ఓం నమో వెంకటేశాయ. Welcome to Lokshita vlogs. మేము రీసెంట్గా తిరుమల వెళ్ళడం జరిగిందండి. మేము ఆన్లైన్లో 1000 రూపీస్ రూమ్స్ తీసుకున్నాం. అవి ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఆ రూమ్స్ మాకు ఎక్కడ వచ్చినాయి, ఎలా ఉన్నాయి అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం కొండపైకి రాగానే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. మనం ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నాం కదా, దాని రిసిప్ట్ పట్టుకుని ఇక్కడ స్కాన్ చేయించుకోవాలండి. 10-15 నిమిషాలకి మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుందండి. ఆ మెసేజ్ పట్టుకుని మనం రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మెసేజ్ కనుక రాకపోతే పక్కనే క్యూఆర్కే స్కానర్ ఉంటుందండి, అక్కడ కూడా స్కాన్ చేయించుకోవచ్చు. అక్కడైతే ఏ నెంబర్, ఏ రూము ఎక్కడ వచ్చిందన్నది తెలుస్తుందండి. మేమైతే ఆన్లైన్లో 1000 రూపీస్ రూమ్స్ రెండు తీసుకున్నామండి. మాకు ఒకటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో కౌస్తుభం దగ్గర వచ్చిందండి. ఆ రూమ్ ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకునే వాళ్ళకి రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. అవేంటంటే, ఫస్ట్ మనం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏఆర్పి కౌంటర్ దగ్గర రూమ్ స్కానింగ్ చేయించుకున్న కానించి 1.5 అవర్ లోనే మనం రూమ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. అది మాత్రం మర్చిపోవద్దు. తర్వాత ఎప్పుడో వెళ్దాంలే అనుకోవద్దు, ఎందుకంటే తర్వాత వెళ్ళారంటే రూమ్ క్యాన్సిల్ అయిపోద్ది. రెండోది ఏంటంటే, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనం ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కానింగ్ చేయించుకున్న టైం నుంచి 24 అవర్స్ వరకే మనకి రూమ్ అవైలబుల్ గా ఉంటుందండి. తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 7కి వచ్చి తీసుకున్నామండి, 8కి రిపోర్ట్ చేసామండి మనం రూమ్కి వెళ్ళి. అప్పుడు మనం అనుకుంటాం తర్వాత రోజు 8 గంటల వరకు ఉంటుంది కదా అనుకుంటాం. అలా కాదండి, మనం ఎప్పుడైతే ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కానింగ్ చేయించామో రూము, అప్పటి నుంచి 24 అవర్సే. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కౌస్తుభం గెస్ట్ హౌస్ లోనే తల్లీలాలు సమర్పించుకోవచ్చండి. ఎవరైనా తల్లీలాలు సమర్పించుకోవాలనుకుంటే కిందే కళ్యాణ కట్ట ఉంటుంది, అక్కడ మీరు తల్లీలాలు సమర్పించుకోవచ్చు. ఇక్కడ మనకి ఎగస్ట్రా రెంట్కి అయితే చేపలు కానీ దిండ్లు కానీ ఏమీ లేవండి. వాళ్ళు ఇచ్చిన బెడ్ మీదే పడుకోవాలి. మాకైతే అంత కంఫర్ట్గా అనిపించలేదండి. రూమ్ అయితే చాలా చిన్నగా అయితే ఉంది. ఈ కౌస్తుభం రూమ్ నుంచి టెంపుల్ కి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. మనం దర్శనానికి వెళ్ళాలనుకుంటే ట్యాక్సీలో కానీ కార్లో మనిషికి వచ్చి 30 రూపాయల నుంచి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. అదొక్కటే మాకు చాలా డిసప్పాయింట్ అయిపోయాం. ఈ రూము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మాత్రమే, ఇంకా దేనికైనా వెళ్ళాలంటే మాత్రం ఛార్జ్ అయితే ఎక్కువే పడుతుందండి.
మేమైతే రెండో రూమ్ తీసుకున్నామని చెప్పాం కదండి, అదైతే మాకు మాతృశ్రీ వకుళమాత విశ్రాంతి భవనంలో వచ్చిందండి. ఇదిగో మీకు ఇప్పుడు చూపిస్తున్నాం. ఆ రూమ్ ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను, పదండి. ఈ విశ్రాంతి భవనం అయితే టెంపుల్ కి, పుష్కరిణికి, అన్నదాన సత్రానికి అన్నిటికి దగ్గరగా ఉందండి. ఇప్పుడు ఈ రూమ్ ఏ విధంగా ఉందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి. ఇది కొత్తగా నిర్మించారండి, అందుకే ఇది చాలా నీట్ గా ఉంది. మనం ఇలా లోనికి వెళ్ళగానే రిసెప్షన్ హాల్ ఉంటుందండి. మనం స్కాన్ చేసిన రూమ్ రిసిప్ట్ చూపిస్తే మనకు రూమ్ ఇస్తారండి. ఇక్కడ మనకి ఎగస్ట్రాగా చాప గాని దిండ్లు గాని రెంట్కి ఇస్తారండి. ఒక్కొక్కటి ఒక చాప వచ్చి 10 రూపీస్, ఒక దిండు వచ్చి 10 రూపీస్ అండి. పదండి, మనం రూమ్ ఎలా ఉందో చూపిస్తాను.
వాడు కోనేటి రాయడు వాడు, కోనేటి రాయడు వాడు, కోనేటి రాయడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు.
మనం రూమ్కి అయితే వచ్చేసామండి. ఈ రూమ్ లో అయితే మనకి ఒక పెద్ద బెడ్ ఇచ్చారండి, దివాన్ కాటన్, 2 సోఫా చైర్స్, అదే విధంగా ఒక టేబుల్ ఇచ్చారు. ఇంకా 1000 రూపీస్ అంటే నాకైతే ఇలా ఉంటేనే నచ్చిందండి. అది పాత అవడం వల్ల కౌస్తుభం రూమ్ అస్సలు నచ్చలేదు. ఇదైతే ఒక 10 మెంబర్స్ వరకు అడ్జస్ట్ అయి పడుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళు రెంట్కి చేపలు దిండ్లు ఇస్తారు కాబట్టి అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకా వాష్రూమ్స్, సింక్ అన్ని చాలా బాగున్నాయండి.
కోనేటి రాయడు వాడు, కోనేటి రాయడు వాడు, కోనేటి రాయడు వాడు, కోనేటి రాయడు వాడు.
ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే అండి, ఇక్కడ తల్లెలాలు ఇవ్వడానికి ఏమీ లేదండి. పక్కన నందకం ఉంటుంది. ఆ నందకంలో మినీ కళ్యాణ కట్ట ఉంటుందండి. అక్కడ మనం తల్లెలాలు సమర్పించుకోవచ్చు. మేమైతే అక్కడికే వెళ్ళి తల్లెలాలు సమర్పించుకున్నామండి. అది మీరు కూడా చూడొచ్చు.
రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న తిరుమల రూమ్స్ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.